పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది నితిన్ శ్రీలీల నటించినటువంటి ఈ ఉగాది కానండి రంజాన్ పండగకి రిలీజ్ అయినటువంటి రాబిన్ హుడ్ మూవీకి సంబంధించింది. సహజంగా మనం నావెల్స్లో, పుస్తకాలలో చదివినప్పుడు రాబిన్ హుడ్ కథలన్నీ కూడా ధనికులను కొట్టి ఏదైతే ఉంటుందో పేదవాళ్ళకి పెడతారు. ఇది సినిమా. ఈ రాబిన్ హుడ్ పేదవాళ్ళకి ధనికుల దగ్గర నుంచి ధనం ఆభరణాలు దోసుకొని పేదలకు పెడతా ఉంటాడు. ఇది రాబిన్ హుడ్ చాలా సారాంశం. ఈ సినిమా అంతా కూడా ఆ విధంగానే జరుగుతుంటుంది. నితిన్ రెడ్డి అలియాస్ ఈ సినిమాలో రాబిన్ హుడ్గా రామ్గా మనకి పరిచయం అవుతారు. శ్రీలీల కూడా ఒక 6,000 కోట్లకు పైగా ఉన్నటువంటి అధిపతురాలుగా విదేశాల్లో ఉన్నటువంటి ఒక మల్టీ మిలియనీర్ కూతురుగా మనకి ఇంట్రడ్యూస్ అవుతుంది. ఈ విదేశాల్లో ఉన్నటువంటి శ్రీలీల ఎవరైతే ఉన్నారో, శ్రీలీల ఒక కుగ్రామం, ఏజెన్సీ ప్రాంతంలో ఒక కుగ్రామానికి రప్పించే ప్రయత్నం చేస్తారు. ఈ జనరల్గా మనం చూస్తూనే ఉన్నాము, కుగ్రామాల్లో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి బాగా పండిస్తున్నారు అనేది. ఇది సినిమా కాబట్టి టైటిల్ మీద సిగరెట్ పెట్టి మీద ఇట్లా మనం చూపించి పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం అని, అట్లనే మందు బాటిల్స్ మీద, బీర్ బాటిల్స్ మద్యం ఆరోగ్యానికి హానికరం అన్నట్టుగా ఈ సినిమా చూపించేటప్పుడు గంజాయి సాగుకు సంబంధించి ఏజెన్సీ ప్రాంతాల్లో, ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో, అటవీ హక్కులు ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ఆధీనంలో తీసుకొని తులమ ఫలం ఇచ్చేసి ఆ విధంగా ఆ ప్రాంతం అంతా గంజాయి పండించేటువంటి అక్రమ వ్యాపారానికి సంబంధించినటువంటి కట్టినటువంటి ఒక మాఫియాగా జరుగుతుంది. సో ఒక అనాథ అయినటువంటి నితిన్ రెడ్డి, రామ్ అలియాస్ రాబిన్ హుడ్ ఎవరైతే ఉన్నారో అనాథ శరణాలయాలకు అన్నిటికీ తను చైల్డ్హుడ్ అంతా సాయం చేసుకుని పోతారు. తన మిత్రులందరినీ అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళందరినీ చదివించేటువంటి ఒక ఆశయంతో ముందుకు కొనసాగుతూ ఉంటాడు. ఆశ కంటే ఆశయం గొప్పది. ఆశ అంటే డబ్బుల కోసం చేసేది ఆశయం. వీళ్ళందరికీ సమాజ శ్రేయస్సు కోసం పేదలకు సహాయం చేస్తూ అనేక ఆశ్రమాలకి, హోమ్కి సంబంధించి అనేకమైనటువంటి వాటికి సహాయం చేస్తూ వెళ్తాడు. నిజ జీవితంలోకి వచ్చినప్పుడు గవర్నమెంట్ ఎన్జిఓస్ పేరుతోనే హోమ్స్కి డబ్బులు ఇస్తున్న పరిస్థితి నిజమే. అదేవిధంగా ఎవరు అనేది మనకి తెలియదు. వాళ్ళు గంజాయి వ్యాపారం చేసి ఇస్తున్నారా, దొంగతనం చేసి ఇస్తున్నారా, హోమ్స్కి ఇట్లా ఫండింగ్ ఇస్తూ ఉన్నారు, పాప కర్మలకు ఫలితం ఇస్తున్నారా, ఎంతో కుస్తే పాపం తగ్గిద్దని ఇస్తున్నారో తెలియదు. కానీ ముఖ్యంగా వాళ్ళందరినీ సాధాల్సిన బాధ్యత అయితే జనరల్గా మనం సినిమా బయట నుంచి ఒక మాట చెప్పాల్సి వచ్చినప్పుడు అనాథలు, వృద్ధులు, పిల్లలు, దివ్యాంగులు వీళ్ళందరినీ, మానసిక వికలాంగులు వీళ్ళందరినీ చూడాల్సిన బాధ్యత విధి వంచితులైనటువంటి ప్రేమ పేరుతో మోసం చేయబడినటువంటి గర్ల్ చైల్డ్ కానీ, లేకపోతే చైల్డ్ లేబర్ కానీ, లేకపోతే విధి వంచితులైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, మోసపోయినటువంటి మహిళలు, సమాజం చేత వ్యక్తుల చేత మోసపోయినటువంటి వీళ్ళందరి పునరావాసానికి సంబంధించి చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎన్జిఓస్ మీద ఉన్నది. దానికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాలది ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తర్వాత సంగతి. ఎన్జిఓ పాలసీ అంటే చంద్రబాబు నాయుడు ఎన్జిఓస్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఉన్నాడు. సమాజ శ్రేయ అంటే అన్ని విభాగాలను యాక్ట్ చేయడంలో రాజకీయాలతో నాకేం చంద్రబాబు పార్టీతోని దూరం లేదు, దగ్గర లేదు. కానీ అతను చూస్తున్నప్పుడు ఇది అనిపించింది. అట్లా చూస్తే కేజ్రీవాల్ కూడా అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి షెల్టర్స్, బెగ్గర్స్ కూడా షెల్టర్స్ పెట్టినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి.
సో సినిమాలోకి వచ్చినప్పుడు సినిమాలో ఏంటంటే తను అన్ని పేపర్లు చదవటం, చైల్డ్హుడ్ నుంచే పేపర్లు చదవటం, అక్కడికి వెళ్ళి దొంగతనాలు చేయటం. ఇక స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు ఒక ప్రత్యేక టీం వచ్చినా కూడా చివరి దాకా దొరకడు రాబిన్ హుడ్. ఇందులో హీరో రాబిన్ హుడ్ ఉన్నటువంటి నితిన్ శ్రీలీల హీరో హీరోయిన్లుగా ఉన్నారు. ఇంకా ఒక సెక్యూరిటీ సంస్థ, అంటే సెక్యూరిటీకి పెడతారు కదా హాస్పిటల్స్ ముందు, విద్యా సంస్థల ముందు, పెద్ద పెద్ద హోమ్స్ ముందు, వీటన్నిటి మీద సెక్యూరిటీ గార్డులు పెడతారు. దానికి సంబంధించి ఇదిగా మన రాజేంద్ర ప్రసాద్ అంటాడు. కొంతమంది ముసలితోనే ఆ వ్యవస్థను రన్ చేస్తూ ఉంటాడు. సో దాన్ని కామెడీగా వచ్చినప్పుడల్లా అదంతా కామెడీ పండుతూ ఉంటుంది. సో అందుకోసం ఈ సినిమా అంతా కూడా కామెడీకి తక్కువ ఏమీ ఉండదు. సో ఈ క్రమంలో ఏదైతే వెన్నెల కిషోర్ విదేశాల్లో ఉన్నటువంటి శ్రీలీల హీరోయిన్కి పిఏగా రక్షకుడిగా ఉంటూ ఆ లావాదేవీలను చూస్తాడు. 6,000 కోట్ల వారసురాలకు సంబంధించి వెన్నెల కిషోర్ ఉన్న చోట కూడా విపరీతమైన జోక్స్ ఉంటాయి, మాస్ జోక్స్ పడతా ఉంటుంటాయి. ఎంతమంది కనెక్ట్ అవుతుంది అనేది చూడాలి, కానీ మాస్ జోక్స్ అనేది అయితే అర్థమవుతా ఉంది. సో శ్రీలీల సెటైర్లు, పంచులు, డైలాగులు బాగుంటాయి. సో గ్లామరస్గా. సో హీరో హీరోయిన్లకు సంబంధించి వచ్చినప్పుడు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు దీన్ని చేశారు. సో హీరో హీరోయిన్లకు సంబంధించి వచ్చినప్పుడు పాటలు, ఫైట్లు, డ్యాన్స్లు అవన్నీ బాగున్నాయి. పాటలు ఎరగదీసినాయి అని మనం చెప్పవచ్చు. ఈ సినిమాలో కొన్ని పాటలు super super all time record పాటలు కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆ పాటల్ని జనరల్గా మనం ఇళ్లలో కూర్చొని, ఆటోలో కూర్చొని, బస్సులో కూర్చొని వచ్చు. మ్యూజిక్ విపరీతంగా ఉంది. సో ఈ పంచుతున్న క్రమంలో రాబిన్హుడ్ అది వదిలేసి తను సెక్యూరిటీ దగ్గరికి వెళ్తాడు, జాబ్ చేద్దామని చెప్పేసి. నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ పేరుతోనే వెబ్సైట్లో పెడతారు వీళ్ళు. దాన్ని ఎతుకుతూ హీరోయిన్ వెన్నెల శ్రీలీల వాళ్ళకి సంబంధించి ఈ వెబ్సైట్కి వస్తారు. సో ఇందులో నితిన్కి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో చిన్నప్పటి నుంచి సపోర్ట్ చేస్తే అన్నట్టు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల వైపు పెడతా ఉంటాడు. యాక్టర్లు కూడా అదే కదా, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల మీద వాళ్ళ మీద పెట్టాలి. ఇవాళ రేపు పిల్లలకు సంబంధించి వాళ్ళ జీవితాల్లో పేరెంట్స్ వాళ్ళ జీవితాల్లో డాక్టర్ కాలేక, ఇంజనీర్ కాలేక, చార్టెడ్ అకౌంట్ కాలేక, లాయర్ కాలేక ఏదైతే ఉన్నాయో అది కాలేని వాళ్ళంతా డబ్బులు ఎక్కువ వచ్చేటువంటి వృత్తుల వైపు నెడతా ఉన్నారు. ఈ ఒత్తిడితోని పిల్లలు ఆత్మహత్యల వైపు వెళ్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. సో తీవ్రమైనటువంటి డిప్రెషన్లకు వెళ్ళేటువంటి మనం చూస్తా ఉన్నాం. సో సినిమాలో ఆ మెసేజ్ కూడా ఉన్నది, పిల్లల మీద ఒత్తిడి లేకుండా ఆ విధంగా పిల్లలకి ఇది కావాలనేది మెసేజ్ ఉన్నది. అదేవిధంగా అనాథాశ్రమాలని డిపెండెన్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి వృద్ధులు, పిల్లలు, దివ్యాంగులు, చైల్డ్ లేబరు, అదేవిధంగా విధి వంచితులైనటువంటి మహిళలు, మగవాళ్ళ చేతిలో మోసపోయి లేకపోతే సమాజం చేతిలో మోసపోయినటువంటి విధి వంచితులు, వీళ్ళందరినీ పోషించాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉన్నది, ప్రభుత్వాల మీద ఉన్నది. ఇది ఖచ్చితంగా నిజ జీవితంలో కూడా జరగాలి. ఆ విధంగా కూడా ఈ సినిమా మెసేజ్ ఉన్నది.
దాంతో పాటుగా ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించాలనేది కూడా ప్రధానమైన ఎజెండాగా ఉన్నది. మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి మన న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ పేరుతోనే మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. ఇందులో ప్రధానంగా ఏం చెప్తున్నాం అంటే ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టండి అంటున్నాము. అంటే మందు మానిపించే కౌన్సిలింగ్ సెంటర్లు. ఇది డ్రగ్స్కి, గంజాయి, బ్రౌన్ షుగరు, అన్ని రకాల మత్తు పదార్థాలకి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇటు వస్తే మత్తు పానీయాలకి బీరు, బ్రాంది, రమ్ము, విస్కీ, జిన్ని, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి ఆల్కహాల్ జాతులకు సంబంధించి, కళ్ళుతో సహా ఎన్నైనా ఉన్నాయి. అది మానటానికి సంబంధించి ఆల్కహాల్ పర్సంటేజ్ 0.1 దగ్గర నుంచి ఆల్కహాల్ గురించి ప్రస్తావిస్తేనే వామిటింగ్ సెషన్ వస్తుంది పెద్దలారు మిత్రులారా. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు అంటే అంత ఎలర్జెటిక్గా ఉన్నది. సో న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తరపున మనం చాలా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. అది ఒక్కొక్కసారి గుండు పిన్ని మనంత ఉండొచ్చు, ఒక్కొక్కసారి హిమాలయ పర్వతాలు ఉండొచ్చు, అంతకంటే విశ్వమంతా కూడా ఉండొచ్చు, లేకపోతే అన్ని గ్రహాల నక్షత్రాలంతా కూడా ఉండొచ్చు. సో ఆ కర్తవ్యాలు అయితే మనం నిర్వర్తిస్తున్నాం, భవిష్యత్తులో కూడా ఇది కొనసాగుతుంది. కొంతమంది ఎవరైనా ఎక్కడైనా ఇబ్బందులు కలిగించి తాత్కాలిక ఆనందం పొందితే పొందొచ్చు, కానీ అది వాళ్ళ టైం వేస్ట్. మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళే క్రమం అది కొంచెం అటు ఇటుగానే మన పనులు మనం చేసుకుంటూ వెళ్తాం. మన మీద స్పెండ్ అయ్యి మన మీద టార్గెట్ పెట్టి జస్ట్ వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళ టైమే వేస్ట్ అనేది అనిపిస్తుంది చాలామంది పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు. సో వదిలేయండి, ఉంటూనే ఉంటుంటారు రకరకాలు. సమాజంలో పనులు చేసుకుంటూ పోయేటప్పుడు ఇబ్బందులు కలిగించేవాళ్ళు సహజంగా అందరికీ ఉంటూనే ఉంటారు. సో నా జీవితంలో కూడా అలా ఉన్నారు, వదిలేయండి. సరే, ఇంకేదైనా సందర్భం వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. సో సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు ధనికుల్ని కొట్టి పేదలకు పెట్టాలనేది. సో ఈ క్రమంలోనే తను వ్యక్తిగా ఇది చేస్తూ సో చాలా ఎనర్జెటిక్గా కనిపించాడు, గ్లామరస్గా కనిపించాడు నితిన్. పాటలో ఫైట్స్, తన ఎనర్జీ కనపడతా ఉంది. సో మొదటి రాబిన్హుడ్గా ఆశ్రమాలకు పంపించినాడు ఉద్యోగం పేరుతోని. శ్రీలీల మల్టీ మిలియనేర్ ఎవరైతే ఉన్నారో 6,000 కోట్లకు పైగా అధిపతి, వేల కోట్ల అధిపతి కూతురు అక్కడ నుంచి లోకల్ వాళ్ళ కుగ్రామానికి వచ్చే క్రమంలో సెక్యూరిటీ ఏజెంట్ రాజేంద్ర ప్రసాద్ దాంట్లో ఇతను జాయిన్ అయ్యి మామూలుగా 25,000 30,000 కూడా చేయనటువంటి దాన్ని 1,00,000 అమెరికన్ డాలర్లు అంటే 7.5 75 లక్షలు, 75 మొత్తానికి తెలుగు కరెన్సీలో వాళ్ళు చెప్పింది. $1,00,000 అంటే మరి వాళ్ళ లెక్కల ప్రకారం అయితే అందులో 75 లక్షలు అంతేలేండి. $1,00,000 అంటే 75 లక్షలే కదా, 75 రూపాయలు ఉంటుంది, ఒక్కోసారి 82 కూడా వస్తుంది. కానీ వాళ్ళు క్యాజువల్గా చెప్పారు మీడియం 75 లక్షల కాంట్రాక్టు. దాని తర్వాత వాళ్ళకున్న పరిస్థితులు ఇచ్చే 75 కోటిన్నర. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి గంజాయి బ్యాచ్తో ఉంటే ఐఎఫ్ఐ నితిన్ హీరో రాబిన్ హుడ్ 5,000 కోట్లకి వెళ్తాడు. దాని తర్వాత 6,000 కోట్లు కొంటాడు. 6,000 కోట్లు అంటే హీరోయిన్ని ఇది చేసి పెళ్లి చేసుకుంటే ఇది అవుతుందని. సో ఈ క్రమంలో అక్కడ తీసుకొస్తూ ఉంటారు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత హీరో అక్కడ రిసీవ్ చేసుకున్నాడు. అప్పుడు దాకా రాబిన్ హుడ్గా ఉన్నటువంటి హీరో నితిన్ రెడ్డి దాని తర్వాత హీరోయిన్కి సెక్యూరిటీగా వ్యవహరిస్తుంటారు ఆ టీమ్స్తోని. ఆ విధంగా తన టీమ్స్ ఏదైతే ఉందో తను రాబిన్ హుడ్గా ఉన్నప్పుడు టీమ్స్ చిన్నవాళ్ళంతా పెద్దవాళ్ళు అయిపోయి వివిధ పాత్రల్లో వివిధ వృత్తుల్లో ఉంటారు. తనకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు ఈ సినిమా అంతా చూసినప్పుడు. సో ఆ విధంగా గంజాయి ఏజెన్సీ ప్రాంతాల్లో పండుతుందనేది వాస్తవం. సో కొన్ని రాజకీయ పార్టీలు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది ప్రధానం. కొన్ని రాజకీయ పార్టీ నాయకులు దాన్ని అమ్మటం వల్లనే ఎక్కువ ధనవంతులు అయ్యారు అనేది కూడా నిజం మనకు కనపడతా ఉంది. రాజకీయ నాయకుల అండదండలతోని ఏదైతే ఉన్నదో రాజకీయ నాయకుల అండదండలతోని సో ఈ వ్యాపారం నడుస్తుంది అనేది. ఈ క్రమంలోనే ఇంటర్నేషనల్ లెవెల్లో మా గంజాయి స్మగుల్ చేయడానికి ఇందులో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక ప్రభుత్వ పెద్ద అండదండలతోనే ఇది ఉంటుంది. అతని ఉద్దేశం ఒకవైపు డబ్బులు రావాలి, రెండో వైపు పెద్ద డబ్బులు పెట్టి పెద్ద పెద్ద పదవులు కొనాలనేది ఇటు రాష్ట్రంలో కానీ ఇటు కేంద్రంలో కానీ 29 రాష్ట్రాలు, 8 కేంద్ర పాలిత ప్రాంతాలు, సెంట్రల్ గవర్నమెంట్లో కూడా క్రిమినల్స్ ఉన్నారనేది మనం చెప్పక తప్పదు. ఎందుకంటే జనరల్గా ప్రభుత్వానికి సంబంధించి ప్రజల పక్షాన ఆందోళన చేసే వాళ్ళ మీద కూడా చాలా కేసులు ఉన్నాయి, వాళ్ళకి చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాం ప్రజల తరపు నుంచి. కానీ క్రిమినల్ కేసులు, మర్డర్ కేసులు, రేపుల కేసులు, కిడ్నాప్ కేసులు ఉన్నటువంటి అనేక మంది టన్నుల కొద్దీ ఈరోజు చట్టసభల్లో ఉన్నారు. అది ఎంపీలా, లోక్సభ సభ్యులా, రాజ్యసభ సభ్యులా, ఎమ్మెల్సీలా, అయితే ఎమ్మెల్యేలా అట్లా ఉంచండి. సో ఇవన్నీ వీళ్ళు నేరచరిత్ర కలిగిన వాళ్ళందరినీ కూడా ప్రభుత్వాలు, ఎలక్షన్ కమిషన్ దూరదృష్టితో చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఓటర్ లిస్ట్కి టైప్ చేయాలి. అదేవిధంగా పాన్ కార్డు కూడా ఆధార్ కార్డుకి టైప్ చేసి సమాజంలో అసమానతలు తొలగించడానికి తోడ్పడాలి. సో రాబిన్హుడ్ అలాంటి ప్రయత్నం అయితే ఈ సినిమాలో మనకి చేసినట్టు కనపడుతుంది. ఆ విధంగా ఈ మూవీ కొనసాగుతూ ఉంటుంది. హీరోయిన్ సెక్యూరిటీకి సంబంధించి ఒక కుగ్రామంలో ఇంటర్నేషనల్ స్మగ్లర్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రామం, ఆ పరిసరాల్లో గంజాయి ఆ ప్రాంతం అంతా అదొక ఏజెన్సీ ప్రాంతం, కాకులు దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి. అక్కడ ఒక అడవి ఉంటే అడవిలో ఆ అడవి ప్రాంతం అంతా కూడా వందల వేల ఎకరాలు గంజాయి సాగు జరుగుతుంది. యాపిల్ సాగు, లేకపోతే దీనిలాగా టీ ఆకులతో కాఫీ తోటలో టీ తేయాకు తోటలాగా గంజాయి అనేది చూపిస్తుంటారు పంట పండించినట్టుగా. సో మళ్ళీ స్క్రీన్ మీద మనకి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంటే కొన్ని వేల ఎకరాలు సాగు అవుతున్నాయి, వందలాది వేలాది ఎకరాలు సాగు అవుతున్నట్టుగా మనకు కనపడుతుంది. దాని మీద పొగ తాగడం అనేక ఆరోగ్యానికి హానికరం, టేబుల్ సిగరెట్ పెట్టి మీద ఉన్నట్టు మద్యం తాగటం ఆరోగ్యానికి హానికరం అన్నట్టుగా, డ్రగ్స్ మత్తు పదార్థాలు కూడా ఆరోగ్యానికి హానికరం అని స్క్రీన్ మీద పడతా ఉంటాయి తరచు ఇది వచ్చినప్పుడు. సో మద్యపానం అంటే మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు దూరంగా ఉండాలి. దానికి డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టాలి, మందు మానిపించే కన్సల్టింగ్ సెంటర్స్. ఇదేం కొత్త మెథడ్ ఏం కాదు, అభివృద్ధి చెందిన దేశాల్లో ఇది ఉన్నది. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లో ఇప్పుడు కొన్ని హెడ్ క్వార్టర్ సిటీస్లో మనకు కనిపిస్తా ఉన్నాయి. అది మండల కేంద్రాల దాకా వచ్చినప్పుడు ప్రజలు మందుకి బానిసలు కాకుండా, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా, పొగాకు ఉత్పత్తులకి ఇతర ఏ ఐటమ్కి మత్తుకి ఎడిక్ట్ కాకుండా, ఈవెన్ సెల్ ఫోన్ సహా చూడొచ్చు, అవసరం రీత్యా ఉద్యోగరీత్యా చూడొచ్చు, కానీ అదే అవగేషన్ అలా కాకుండా బయటికి రావాల్సిన అవసరం ఉంది. చాలామంది పిల్లలు కూడా అటు ఎడిక్ట్ అవుతూ ఉన్నారు. సో ఇది కూడా అంతర్గతంగా మెసేజ్ రాబిన్హుడ్ మూవీలో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇంటర్నేషనల్ స్మగ్లర్ ఎవరైతే ఉన్నారో అతన్ని జైలుకి పంపించడం కథ ముగింపుగా మనకి సినిమాలో కనపడుతుంది. సో నితిన్ ఫస్ట్ నుంచి, రాబిన్హుడ్ మొదటి నుంచి పేదలకు సహాయం చేసి, పెద్దలను కొట్టి పేదలకు సహాయం చేసే కార్యక్రమం. ఇందులో హీరోయిన్కి సంబంధించి కూడా ఒక షాపింగ్ మాల్, సూపర్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఒక హోమ్కి సంబంధించినటువంటి, క్రిస్టియన్ హోమ్కి సంబంధించినటువంటి ఆ పెద్ద ఆవిడ ఒక 60 ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ పిల్లలకి అక్కడ హోమ్ పిల్లలు అక్కడ తీసుకొస్తే అన్ని ఐటమ్స్ కొనుక్కోలేకపోతే హీరోయిన్ నేను ఇస్తాను ఆ బిల్లు ఇచ్చేయండి అంటే ఆ షాప్ వాడు 10,000 కస్టమర్ మీరు, మీకు ఫ్రీగా ఇస్తున్నాం అని చెప్పేసి ఆయన వేయటం. అట్లా హీరోయిన్ కూడా ఒక దాతలాగా మనకి సీన్లో ఈ సినిమాలో చూపిస్తారు. సో డబ్బులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దానం చేయాల్సిందే. బిల్ గేట్స్ కానీ వారెన్ బఫెట్స్ కానీ వాళ్ళకి వచ్చినటువంటి ఆదాయాలకు సంబంధించి దాంట్లో ముఖ్యంగా అనేక వ్యాధులకు, ముఖ్యంగా క్యాన్సర్తో సహా ఈ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి వ్యాధులకు సంబంధించి 100కి 75 నుంచి 80% డొనేషన్ చేసినటువంటి నేపథ్యాన్ని మనం బిల్ గేట్స్లో చూసాం. అట్లనే వారెన్ బఫెట్ కూడా, తను కూడా దాదాపుగా 70%, 50 నుంచి 70% దాకా వారెన్ బఫెట్ కూడా డొనేషన్ చేస్తూ ఉన్నాడు. అట్లా ఆ విధంగా సుధామూర్తి అక్క కూడా చాలా హోమ్స్కి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇస్తున్నారా లేకపోతే వాళ్ళు ఓన్ దాతృత్వంతో ఇస్తున్నారా, ఎట్లా ఇచ్చినా కూడా వాళ్ళ కోసం వాళ్ళు బతికితే మనిషి, వాళ్ళతో పాటు కుటుంబం కోసం బతికితే మంచి మనిషి, కుటుంబంతో పాటుగా సమాజం కోసం బతికితే మహా గొప్ప మనిషి, అదేవిధంగా ప్రపంచం కోసం బతికితే గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ మహామనిషిగా మనం చెప్పొచ్చు. వాళ్ళందరూ బిల్ గేట్స్, వారెన్ బఫెట్ వీళ్ళంతా కూడా కోట్లాది లక్షల కోట్ల వ్యాపారాలు చేసి కోటాను కోట్ల వ్యాపారాలు, కోటాను లక్షల కోట్ల బిలియన్ ట్రిలియన్ డాలర్ల వ్యాపారాలు చేస్తూ కూడా వచ్చినటువంటి సంపదని ప్రభుత్వం కూడా గైడ్లైన్స్ ఉన్నాయి, దాన్ని అమలు చేసేటువంటి నిర్వాహకులు లేరు. ఇటు కేంద్ర ప్రభుత్వం, అటు రాష్ట్ర ప్రభుత్వం, అటు దేశాల్లో కూడా ఈ పరిస్థితి కనపడుతుంది. అమెరికాలో కూడా ఫండ్స్కి సంబంధించి వచ్చినప్పుడు ఆ నుంచి నిధులు వేస్తే ఆ నిధులు మళ్ళీ వచ్చినటువంటి ఆ అసోసియేషన్, ఎన్ఆర్ఐ అసోసియేషన్స్ మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తాయట. అమెరికన్ అకౌంట్లో మాత్రం డొనేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. వీళ్ళ ఫండ్స్ మీ నుంచి ఖర్చు చేయండి అని ఎన్ఆర్ఐలకు ఇచ్చినప్పుడు వీళ్ళు ఎవరు ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చి రూపాయి అర్ధ రూపాయి ఇచ్చి వివిధ దేశాల్లో, not only India, వివిధ దేశాల్లో వాళ్ళు కోటి రూపాయలు ఇస్తే వీళ్ళు అందరూ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి నామినల్గా లక్ష 10 లక్షలు పంచి దాన్ని ప్రపంచంలో ఉన్న యాప్లలో అన్నిట్లలో వీటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గమ్మత్తు మనకు కనపడతా ఉంది. NRI associations not only India, not only Telangana, not only Andhra Pradesh, దేశవ్యాప్తంగా ఎన్ఆర్ఐ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఈజీ ఈ ఏమంటారు ఫండింగ్ సంబంధించినటువంటి, ముఖ్యంగా అమెరికన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫండ్స్, నేను చాలామంది అమెరికా వెళ్ళి వచ్చిన వాళ్ళని వాళ్ళ పేరెంట్స్తో నేను మాట్లాడాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఈ ఫండింగ్ హోమ్స్కి సంబంధించి అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, అనేక విధి వంచిత బాలబాలికలకు సంబంధించి, చైల్డ్ లేబర్కి సంబంధించి, విధి వంచిత మహిళలకు సంబంధించి జరిగినటువంటి వాళ్ళకి ఏమంటారు వాళ్ళ ఆత్మాభిమానంతో వాళ్ళ దాంట్లో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం, సాధికారత కోసం వాళ్ళని సాధాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వాల మీద, అదేవిధంగా ఎన్జిఓస్ మీద ఉంది. దీన్ని సపోర్ట్ చేసేటువంటి అసోసియేషన్స్ ఎన్ఆర్ఐ ఫండింగ్తో సహా, అది ఇండియన్ ఫండింగ్తో సహా, లోకల్ ఫండింగ్తో సహా ఆ కర్తవ్యాలు నిర్వర్తించాలి. సో ఎన్ఆర్ఐ ఫండింగ్స్ మిస్యూజ్ అవుతా ఉన్నట్టుగా ఆ డబ్బులు ఎవరైనా డొనేషన్ చేస్తే అమెరికాలో ఎక్కువ సర్వీస్ చేసిన వాళ్ళకి మంచి ఇది ఉంటుంది, లాయల్టీ ఉంటుంది, కొంచెం మంచి గుడ్ will ఉంటుంది. ఆ డబ్బుల్ని మళ్ళీ ఆయా దేశాలకు సంబంధించిన వాళ్ళకి అప్పచెప్తా ఉంటే ఎంత మట్టికి అవుతున్నాయి అనేది అమెరికన్ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి, నిజంగా వాళ్ళు చేస్తున్నారా లేదనేది. ఎవరి డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారట, నాకున్నటువంటి మిత్రుల ద్వారా తెలిసింది. ఏదో 5 లక్షలు 10 లక్షలు కుక్క బిస్కెట్ వేసినట్టుగా అది కాదు కదా. ఫండింగ్ మొత్తం ఇస్తే ఈ దేశ ప్రజలకు సంబంధించి, అంటే ప్రపంచంలో ఉన్న ప్రజలకి, దీనులు, అనార్థులు, డిపెండెన్స్ అందరికీ సంబంధించి, వీళ్ళు ఇప్పుడు దాకా నేను చెప్పినటువంటి వీధి బాలలు, స్ట్రీట్ చిల్డ్రన్, విధి వంచితులు, విధి వంచిత బాలికలు, విధి వంచిత యువతులు, మహిళలు, అదేవిధంగా డ్రగ్స్ బానిసలు, పిల్లలు, వృద్ధులకు వీళ్ళందరికీ ఫండింగ్ ఉపయోగపడుతుంది. ఉన్నటువంటి ఫండ్ని ఆ విధంగా హోమ్స్కి చేయాల్సిన అవసరం ఉంది. హోమ్స్కి సంబంధించి కూడా నేనేం గుడ్డిగా అంటలేదు, వాళ్ళ ఆడిట్ చూడండి. సో ఆడిట్ చేసే టీ ఖర్చులు రాసినా కూడా మీరు అంత పట్టుకొని వేలాడకండి. కొద్ది ఖర్చులు ఉంటుంటాయి సంస్థల వ్యవస్థలు నడిపేటప్పుడు, అన్ని ఖర్చులు చెప్పలేనటువంటి అన్ని ఖర్చులు చాలా ఉంటాయి. సో కొంతమంది దుర్మార్గులు, కొన్ని వర్గాలకు సంబంధించిన దుర్మార్గులు, ముఖ్యంగా అట్టడుగు వర్గాలు నడిపేటువంటి సంస్థల్ని మూసేసి కొన్ని ఆధిపత్య వర్గాలకు సంబంధించి నడపాలా, ఇక మిగతా వాళ్ళ సర్వీస్ లేదు అన్నట్టుగా కొన్ని వర్గాలు వ్యవహరిస్తున్నాయి. కాలం వాళ్ళకి సమాధానం చెప్పేది, దానికి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో ఎక్కడ ఒకసాటో ఒక జిల్లాలోనో ఒక రాష్ట్రంలోనో ఆపగలరా కానీ ప్రపంచవ్యాప్తంగా మధ్యతరగతి ప్రజలే కష్టాలు తెలుసు కాబట్టి వాళ్ళు చేతనైన ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారా, 1000 ప్రోగ్రామ్ చేస్తున్నారా, కోటి ప్రోగ్రామ్స్ వాళ్ళ జీవితకాలం చేస్తున్నారా, అది వాళ్ళకి వదిలేద్దాం. కానీ ఆ కార్యక్రమం కర్తవ్యాలు అయితే ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు చేస్తున్నట్టుగా క్రిస్టియన్ సమాజంలో కూడా చాలా చేస్తూ ఉన్నారు. ముస్లిమ్స్ కూడా, వాళ్ళు ముస్లిమ్స్ కొంచెం గిరిగీసుకుని ఉంటున్నారు, వాళ్ళ ఫండింగ్ తక్కువ ఉంటుంది. క్రిస్టియన్స్కి వేగ్గా వ్యాస్ట్గా ఫండింగ్ వస్తాయి కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో రాబిన్ హుడ్ వీటన్నిటికీ మనం చేసుకుంటూ వచ్చారు. సో శ్రీలీలకు సంబంధించి, నితిన్కి సంబంధించి, ఇందులో హీరో హీరోయిన్లకు సంబంధించి, ఈ మూవీకి సంబంధించి చాలా సన్నివేశాలు రొమాంటిక్గా, కామెడీగా, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. ఆ విధంగా ఈ మూవీ కొనసాగుతూ ఉంటుంది. రాబిన్ హుడ్ అంటే ఒకటే సారాంశం ఈ కథకు సంబంధించి. సో పెద్దలను కొట్టి పేదలకు పెట్టడం, ఇది మొదటి నుంచి ఉన్నటువంటి ఎజెండానే. వాళ్ళేమో దొంగతనం చేసి అంటారు, మేము ఎన్జిఓస్గా ధనికుల దగ్గర నుంచి ఫండింగ్ చేసి పేదలకి, దీనులకి, ఎవరైతే విధి వంచితులు, బాధితులు, డిపెండెన్స్ ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయటం, అది ఆర్థికంగానే కాదు వివిధ రూపాల్లో ఏ రూపంలో ఉన్నా కూడా సపోర్ట్ చేయటం అనేది మా ఎన్జిఓస్ లక్ష్యం. న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కూడా ఆ వైపుగా పనిచేస్తుంది. భవిష్యత్తులో కూడా ఉన్నన్ని రోజులు, నేను ఉన్నన్ని రోజులు అది పనిచేస్తుంది. కొద్దిగా ఎక్కువ తక్కువ కార్యక్రమాలు ఉండొచ్చు, తాత్కాలికంగా కొద్దిపాటి తక్కువ కార్యక్రమాలు ఉండొచ్చే కానీ లాంగ్ రన్లో అది దాని కర్తవ్యాలు అది నిర్వర్తించుకుంటూ పోతుంది. అది ఉన్న పాయింట్ నుంచి, అది ఉన్న వేదికల నుంచి, ఉన్న అవకాశాలను బట్టి ఆ విధంగా ముందుకు పోద్దని తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ సినిమా చూడండి. ఈ వేసవిలో చిరుజల్లులాగా రాబిన్ హుడ్ మూవీ ఉంటుంది. అనేక అంశాలు ఇందులో డ్రగ్స్ వ్యతిరేకంగా ఆల్కహాల్ డీఅడిక్షన్ సెంటర్ పెట్టాలి, మత్తు పదార్థాలకు మత్తు పానీయాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించాలి. సో బాధితులకు అండగా నిలబడాలి. అనాథలు, అనాథలు, దీనులు, వృద్ధులు, పిల్లలు, విధివంచిత బాలబాలికలు, యువతులకి, మహిళలకు సంబంధించి వాళ్ళకి అండదండగా ఉండాలి. ఎవరైతే కష్టంలో ఉన్నారో వాళ్ళకి అండదండగా ఉండాలి. సో మనుషులుగా లేకుండా బానిసల్లాగా గుమస్తల్లా ఉండే వాళ్ళకి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులకి సంబంధించి ఆత్మాభిమానంతో గౌరవంగా బ్రతికేటువంటి ఒక వ్యవస్థని మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ వ్యవస్థను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచ సూచికి సంబంధించి వచ్చినప్పుడు అది నవ్వుల సూచి, ఆరోగ్య సూచి, ఆనందం సూచి, లేకపోతే అభివృద్ధి సూచి, అనేక సూచీలకు సంబంధించి వచ్చినప్పుడు వాటిలో ఇండియా ముందుండాలని చెప్పేసి, ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ, అందుకోసం ఈ రాబిన్ హుడ్ తోడ్పడుతుందని, వాళ్ళు ప్రభుత్వాలు చేసినా చేయకపోయినా ఇది చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉన్నది. ఈ సినిమాలో ధనికులను కొట్టి పేదలకు పెడతారు. సినిమా ప్రభుత్వాలు కూడా ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతున్నారు. $3.94 ట్రిలియన్ భారతీయ ఎకానమీ ఉంది. సో ఇప్పుడు ఇట్లా చేయాల్సినటువంటి ఇటు పేదలు ఇటు ధనికుల్ని ఇట్లా చేయాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు, పేదలు మరింత పేదలు, ఇలా వేరియేషన్ పోతూ ఉన్నది. దీన్ని 2047 నాటికి 5,000 5,000 5 lakhs trillion dollars some అట్లా వరల్డ్లో టాప్ 5 నుంచి టాప్ 3 ఎకానమీగా ప్రపంచంలో సుమారు 200 దేశాలు ఉంటే ఈ 200 దేశాల్లో టాప్ 5 ఎకానమీగా ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అందిస్తున్నప్పుడు ధనికులు మరింత పేదలు, పేదలు మరింత పాతాళంలోకి పోయేలాగా ఉండకూడదు. సో వీళ్ళని సమాలు చేసి పంపిణీ, సమపంపిణీ, ఆదాయ సమపంపిణీ చేసేలాగా ఉండాల్సిన బాధ్యత. వీళ్ళేం ప్రైవేట్ కంపెనీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ కంపెనీలు సీఈఓలు కాదు, పాలక ప్రభుత్వాలు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు, వాళ్ళకి అండదండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ఈ కర్తవ్యాలని సంబంధించి నిర్వర్తించడంలో పాలక ప్రభుత్వాలు ముందుండాలి, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ఈ సినిమాలో రాబిన్ హుడ్ ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. సో ప్రపంచంలో టాప్ 3 ఎకానమీ అయినా కూడా ప్రజలకు సంబంధించి వచ్చినప్పుడు సో సంపద, ధనికుల సంపద పెరిగి దేశ సంపద అగ్రిగేట్ చేసినప్పుడు ఒకడికి 5 లక్షలు వస్తుంది, ఒకడికి రోజు 500 వస్తుంది. వీళ్ళిద్దరిని అగ్రిగేట్ చేసి 2,50,250 వచ్చిందంటే కాదు, రెండోడికి 500 ఆదాయం ఉన్నది. సో అది కాదు, ప్రజల యొక్క నిజ జీవితాల్లో వెలుగొందడం, వారి యొక్క నిజ జీవితాల్లో ఆర్థిక, రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో, ఈ దేశంలో ఎన్ని రంగాలు ఉంటే అన్ని రంగాల్లో ఆ విధంగా అభివృద్ధి చెందడం. దేశం యూనిట్గా ఉంటుంది కాబట్టి భూగోళంలో దేశం అంటున్నాను, ఏ దేశానికైనా ఇది వర్తించింది. అన్ని రంగాల్లో ఆ దేశ ప్రజలు అభివృద్ధి చెందటమే నిజమైన అభివృద్ధి. సమాన అవకాశాల కోసం న్యూ లక్ష్య, సమాన అవకాశాల సమాజం కోసం అంటూ న్యూ లక్ష్య ఆర్గనైజ్ పనిచేస్తుంది. సో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. So ఈ సినిమాకి నేను 5 మార్కులకు 4 మార్కులు ఇస్తున్నాను. మీ సమయము డబ్బులు వృధా కాదు, వీలుంటే తప్పకుండా ఈ మూవీని చూడగలరు. మీ కామెంట్స్, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి పెద్దలారా, మిత్రులారా.